హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. Sankatahara Chaturthi రాత్రి 12 గంటల్లోపు ఈ ఒక్క మాట చెప్తే చాలు, మనకు లైఫ్ లో వస్తున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకటహర చతుర్థి అంటారు. ఈ రోజు వినాయకుడికి గరికను సమర్పించటం వలన సకల దోషాలు తొలగిపోతాయి. మనం ఏ పని చేసినా కలిసి రావటం లేదు, పనుల్లో ఆటంకాలు ఎదురవుతున్నప్పుడు సోమవారం కలిసి వచ్చిన అద్భుతమైన రోజు సంకటహర చతుర్థి. మనకున్న సంకటాలన్నీ తొలగిపోతాయి. రాత్రి 12 గంటల్లోపు ఒక్క 15 నిమిషాలు జపించండి. మీ మనసులో కోరికను తలుచుకుని ఈ మంత్రాన్ని జపించండి. ఓం వక్రతుండాయ హం, ఓం వక్రతుండాయ హం, ఓం వక్రతుండాయ హం. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.